సమాచార హక్కు చట్టం వారోత్సవాల్లో భాగంగా జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో వివిధ శాఖల జిల్లా అధికారులు, అప్పీలేట్ అధికారులు, ప్రజా సమాచార సహాయ ప్రజా సమాచార అధికారులతో సమాచార హక్కు చట్టం 2005పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ప్రతి సోమవారం ప్రజావాణి ద్వారా ప్రజల సమస్యలను, వారి అర్జీలను స్వీకరించి సమస్య పరిష్కారం అయ్యేటట్టు సంబంధిత అధికారులను ఆదేశించడంతో ప్రజల యొక్క సమస్యలను సత్వరమే పరిష్కారం చూపే మార్గం ఉంటుందని ఆదేశించారు జిల్లా కలెక్టర్. అదేవిధంగా మాజీ జెడ్పీటీసీ శ్రీకాంత్ గౌడ్ పాశమైలారంలోని సిగాచి పరిశ్రమలో ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలకు న్యాయం చేయాలని కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు. అమీన్పూర్ మున్సిపాలిటీలోనే మాజీ చైర్మన్ యొక్క ఆగడాలను మితిమీరిపోయి ప్రజలను అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. అక్కడే అవుట్సోర్సింగ్ ఉద్యోగి మాజీ చైర్మన్ డైరెక్షన్ లో వసూళ్లకు పాల్పడుతున్నారని ఆరోపిస్తూ వారిపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ ని కోరారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్లు చంద్రశేఖర్, మాధురి, నారాయణఖేడ్ సబ్ కలెక్టర్ ఉమాహారతి, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, మీరు వెళ్ళి ఫస్ట్ మీ ఆఫీసుల్లో ఇన్ఫర్మేషన్ పిఐఓ నామినేట్ చేశారా, బోర్డు బయట ఉందా, ఇవన్నీ చెక్ చేసుకోండి. అప్లైడ్ అథారిటీ ఎవరు అనేది కూడా మీరు ఇన్ఫర్మేషన్ అందరికీ ఇవ్వండి. సెకండ్, మీ దగ్గర యాజ్ ఆన్ డేట్ పెండెన్సీ ఎంత ఉంది ఒకసారి తెప్పించుకొని కేటగరైజ్ చేసి ఈజీగా క్లోజ్ చేసే applications forward, first case forward, second case immediate గా మీ దగ్గర అవైలబుల్ ఉన్న అప్లికేషన్స్ ఇచ్చేయడము, థర్డ్ కింద నుంచి తెప్పించుకోవాల్సిన అప్లికేషన్స్ ఇట్లా సార్ట్ చేసుకొని కొంచెం డిస్పోజల్ అనేది పెంచండి. సో సేమ్ ఎక్సర్సైజ్ కలెక్టరేట్ కూడా చేస్తున్నాం.
టీసీ పటాన్చెరు. ఈరోజు రెండు అంశాలపైన అడిషనల్ కలెక్టర్ చంద్రశేఖర్ గారిని కలవడం జరిగింది. మొదటి సమస్య, సిగాచి కంపెనీలో బ్లాస్ట్ జరిగి దాదాపు 54 మంది చనిపోయిన తర్వాత ఒక 10-12 లక్షలు ఇచ్చి చేతులు దులుపుకొని కోర్టు పేరు చెప్పి కాలయాపన చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కోర్టులో బిల్లు వేసిందే వాళ్ళకు న్యాయం జరగాలని, ఆ తర్వాత కాంపెన్సేషన్ ఇమీడియట్గా ఇవ్వాలని కోర్టు సాకు చూపుతూ దాటవేసే ధోరణి మానుకొని ఆ కోటి రూపాయలు ఇచ్చేసి వీళ్ళ చిత్తశుద్ధి తెలియజేసుకోవాలని చెప్పి అడిషనల్ కలెక్టర్ గారి ద్వారా ముఖ్యమంత్రికి, ఆ కంపెనీ వాళ్లకు ఈరోజు కంప్లైంట్ చేయడం జరిగింది. ఇంకొక అంశము, ఈరోజు తెల్లాపూర్ మున్సిపాలిటీ ఒక అక్రమాలకు అడ్డాగా మారింది. ఈ మున్సిపాలిటీలో గతంలో ఉన్నటువంటి మున్సిపల్ చైర్మన్, మాజీ మున్సిపల్ చైర్మన్ పాండురంగారెడ్డి ఆ కమిషనర్ గారిని, అదే రకంగా టీపీఓను, అదే రకంగా అందులో పనిచేసే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ శ్రీనివాస్ రెడ్డి ఇంకా మిగతా వారిని అడ్డు పెట్టుకొని చిన్న చిన్న లోపాలతోటి ఇల్లు కట్టుకునే వాళ్ళను పిలిపించి వాళ్ళను బెదిరించి స్వయాన పదవి కాలం అయిపోయి 10 నెలలైన తర్వాత కూడా అదే మున్సిపల్ ఆఫీస్ కంపౌండ్లో వాళ్ళను విపరీతంగా డబ్బులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఈ మున్సిపల్ చైర్మన్ గారు కానీ మిగతా సిబ్బంది కానీ ఆయనకు ఒత్తాసు పలుకుతూ తీసుకునే జీతం ఏమో గవర్నమెంట్ దగ్గర నుంచి, సహకరించేది ఆటాడేది మాత్రం పాండురంగారెడ్డి ఆటాడించినట్టు. ఈరోజు బెదిరింపులకు దిగుతా ఉన్నారు. ఎవరిని పడితే వాళ్ళను ఇష్టం వచ్చినట్టు వాళ్ళతో వ్యవహరిస్తూ ఉన్నారు. డబ్బులు ఇస్తే ఒక న్యాయం, డబ్బులు ఇవ్వకపోతే ఇంకో న్యాయం. డబ్బులు ఇస్తే అక్రమం అంతా సక్రమం అయిపోతుంది, డబ్బులు ఇవ్వకపోతే బుల్డోజర్ వచ్చేస్తుంది. ఇది ఎక్కడ న్యాయం? ఇప్పుడు మున్సిపల్కి ఇంకా మన ఇన్ఛార్జ్గా ఆఫీసర్గా ఉన్నటువంటి అడిషనల్ కలెక్టర్ గారిని కూడా ఇదే ప్రశ్నించడం జరిగింది. మీరు డబ్బు తీసుకుంటే ఒక రూలు, డబ్బు ఇవ్వకపోతే ఒక రూల్ ఉంటుందా? అమీన్పూర్లో ఈరోజు గవర్నమెంట్ ల్యాండ్స్లో బిల్డింగ్లు అవుతా ఉన్నాయి, ఎఫ్టీఎల్ ల్యాండ్స్లో బిల్డింగ్లు అవుతా ఉన్నాయి, ఈరోజు బఫర్ జోన్లో బిల్డింగ్ అవుతా ఉన్నాయి. ఇదే స్వయాన పాండురంగారెడ్డి బిల్డింగ్కు పర్మిషన్ లేదు, అందులో 4-5 అంతస్తుల బిల్డింగ్ ఉంది. వాళ్ళు ఒక హోటల్కి ఇచ్చిర్రు. ఆ హోటల్లో మొన్నటికి మొన్న పేకాట ఆడుతూ దాదాపు 20 మంది దొరికిరు. అసాంఘిక కార్యకలాపాలు నడుస్తా ఉన్నాయి. ఇవన్నీ కనపడవు. అమీన్పూర్ మొత్తంలో ఎన్ని బిల్డింగ్లు ఉంటాయి అన్ని బిల్డింగ్లకు ఎవరైనా రెసిడెన్షియల్ పర్మిషన్ తీసుకుంటారు, ఒక షట్టర్ ఇస్తారు. ఇక్కడ ఈయన చేసిన పాపం ఏంటంటే, మొన్న పాండురంగారెడ్డి గారు బెదిరించి మెట్లు కొలగొట్టి చేసిన పాపం ఏంటంటే, బిల్డింగ్లకే ఎక్కడ కూడా కమర్షియల్ పర్మిషన్ లేదు, అన్ని షటర్లు ఉన్నాయి, కమర్షియల్ దందాలు నడుస్తా ఉన్నాయి. ఆయనకో న్యాయము, ప్రజలకో న్యాయం ఉంటుందా? మున్సిపల్ చైర్మన్ గా చేసినాము, కమిషనర్ గారు అవినీతికి పాల్పడతా ఉన్నారు, మిగతా అధికారులు అవినీతికి పాల్పడతా ఉన్నారు. క్లియర్ గా కలెక్టర్ గారికి అంటే అన్నను కలవమన్నా ఎందుకు కలవలేదు, మీరు చైర్మన్ గారిని కలిస్తే ఇదంతా ఉండదు కదా అని స్వయంగా ఆయన పాండురంగారెడ్డి గారు ఆ బిల్డింగ్ దగ్గరికి వచ్చి ఆయన నించొని ఈ పని చేయిస్తా ఉన్నాడు. అందుకనే ఈరోజు అడిషనల్ కలెక్టర్ గారిని కోరడం జరిగింది. ఇమీడియట్ గా వాళ్ళపైన as per constitution, as per law వాళ్ళు గనక చర్యలు తీసుకోకపోతే న్యాయబద్ధంగా పోరాటం చేస్తాం. అమీన్పూర్లో జరుగుతున్న ఈ అవకతవకలపైన ఖచ్చితంగా పార్టీ తరఫున పెద్దలు హరీష్ రావు గారి సూచనల మేరకు ఖచ్చితంగా ఆ ప్రజలకు ఇబ్బందులు లేకుండా ముందుకు పోతాం. ఈ ఈ